మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. కొన్ని ప్రతికూలతలు ఉన్నా ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అనవసరమైన ఖర్చులు చేసే సూచనలు ఉన్నాయి. పెట్టుబడుల్లో ఆశించిన స్థాయిలో లాభాలొస్తాయి. దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొంత పని ఒత్తిడి తగ్గుతుంది. విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారు. లాయర్లు, డాక్టర్లకు అనుకూల సమయం. కోర్టు కేసులో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. ఆర్థిక లావాదేవీలకు వీలైనంత దూరంగా ఉండండి. ఈ రాశి వారికి మిత్రుల నుంచి పిలుపు అందుతుంది. వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వాహనయోగం ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత సాఫీగా సాగుతాయి. రాబడులు పెరుగుతాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇతరుల నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఈరోజు మిశ్రమంగా ఉండొచ్చు. వ్యాపార వ్యవహారాలు పరిష్కారమవుతాయి. పనుల్లో వేగం ఉంటుంది. లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించేందుకు శ్రమించాల్సి ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. రచయితలకు శుభవార్తలు అందుతాయి. ఉద్యోగంలో సమస్యలు సమసిపోతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ పనులు సకాలంలో పూర్తి చేయాలి. తల్లిదండ్రుల సేవలో కూడా కొంత సమయం గడుపుతారు. సుబ్రహ్మణ్య ఆరాధన మేలు చేస్తోంది. ఆదాయం బాగుంటుంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. రాజకీయ పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగంలో విద్యార్థులకు మిశ్రమంగా ఉంటుంది. ఇక ఆప్తులను కలుసుకుంటారు. ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అనవసరమైన విషయాల్లో తలదూర్చకపోవటం మంచిది. ఉద్యోగులకు మంచి అవకాశాలు ఉంటాయి. ఈరోజు మీ ఆదాయాన్ని పెంచే రోజు. బంధువుల ఆకస్మిక రాక కారణంగా షెడ్యూల్ ప్లాన్ బంధువుల ఆకస్మిక రాక కారణంగా షెడ్యూల్ చేసిన ప్లాన్లో కొన్ని ఆటంకాలు చేయాల్సి ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే వారికి అదృష్టం కలిసొస్తుంది. ఇక రిపీట్ ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే అధమంగా ఉంది. సంపద బాగుంది.
కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: నిరంతర మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మినుములు, శనగలు, నల్లటి దుస్తులు మరియు ఆవ నూనెను దానం చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.